శ్రీమన్మహావీరభద్ర సుమౌనీంద్ర భద్రపణ సర్వసిద్ధి ప్రదాభద్రకాళీ మనః పద్మ సంచార భాగ్యోదయ నిత్య సత్య ప్రియా సచ్చిదానంద రూప విరూపాక్ష దక్షధ్వర ధ్వంసకా దేవ నీ దైవ తత్వంబులన్ బొగడ బ్రహ్మాదులే చాలరన్నన్ మనోబుద్ధి చాంచల్యముంజేసి వర్ణింపగా బూని తిన్ రుద్రుడిన్నంద్ర దంష్ట్రోష్ట్రుడై క్రోధ తామ్రాక్షుడై అంగ దుర్దంగ పింగ జటాజూట సందోహమందొక్క దివ్యజటంతీసి శ్యామండిలన్వైవ భూమ్యాంతరిక్షంబులన్ ప్రజ్వల్లతాపాక జ్వాలలన్ జిమ్ము కేసాలితో చండ వేదాండ సుండావ డొర్తండ హేతి ప్రకాండంబుతో విస్ఫలింగద్యుతిన్ వెల్గు నేత్రత్రయీయుక్త నాభిలగ్దంష్ట్రోగ్ర వక్త్రంబుతో వీరభద్రుండవై బుట్టి దక్షద్వర ధ్వంసముంజేయు నీ తండ్రి యాజ్ఞన్ తలందాల్చి భూత ప్రపంచంబు వెన్నంటరానెట్టె బ్రహ్మాండ భాండంబులు రూతలోగ దిగంతంబులట్టిట్టులే మృక్క బ్రహ్మాదులెంతో భయభ్రాంతులై పార నాయజ్ఞశాలాటి వింజొచ్చి పంచాస్యముల్ నా పశు ప్రాతమున్ బట్టి పెల్లార్చుచుంజీల్చి చెండాడి మార్తాండున్ బట్టి పండోడగా కొట్టి భాషాసతీనాసికన్గోసి జంభారి దోస్తంభ శుంభ ప్రతాపంబు జక్కాడి శ్రీ మహావిష్ణు చక్రంబు వక్రంబుగా మింగి అక్షేణ తౌక్షేయ విక్షేపముంజేసి దక్షులన్ దృంచివేయన్ మహాభేద చేతస్కులయ్యప్పుడు రక్షించు మోవేర భద్రుండ మమ్మంచు జేమోడ్చ సేవంచు దీనావళిన్గాంచి సౌహార్దమప్పన్ గటాక్షించి రక్షించి తీవయ్యనిను దీక్షతో గోరి సేవించు భక్త వజ్రాళునన్ దీర్ఘాయురారోగ్య సౌభాగ్య సంపత్ మహాభోగ భాగ్యంబులన్ ప్రసాదించు మో వీరభద్ర మునిస్తోత్ర పాత్ర నమస్తే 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 నమః. శ్రీమన్మహావీరభద్ర సుమౌనీంద్ర భద్రపణ సర్వసిద్ధి ప్రదాభద్రకాళీ మనః పద్మ సంచార భాగ్యోదయ నిత్య సత్య ప్రియా సచ్చిదానంద రూప విరూపాక్ష దక్షధ్వర ధ్వంసకా దేవ నీ దైవ తత్వంబులన్ బొగడ బ్రహ్మాదులే చాలరన్నన్ మనోబుద్ధి చాంచల్యముంజేసి వర్ణింపగా బూని తిన్ రుద్రుడిన్నంద్ర దంష్ట్రోష్ట్రుడై క్రోధ తామ్రాక్షుడై అంగ దుర్దంగ పింగ జటాజూట సందోహమందొక్క దివ్యజటంతీసి శ్యామండిలన్వైవ భూమ్యాంతరిక్షంబులన్ ప్రజ్వల్లతాపాక జ్వాలలన్ జిమ్ము కేసాలితో చండ వేదాండ సుండావ డొర్తండ హేతి ప్రకాండంబుతో విస్ఫలింగద్యుతిన్ వెల్గు నేత్రత్రయీయుక్త నాభిలగ్దంష్ట్రోగ్ర వక్త్రంబుతో వీరభద్రుండవై బుట్టి దక్షద్వర ధ్వంసముంజేయు నీ తండ్రి యాజ్ఞన్ తలందాల్చి భూత ప్రపంచంబు వెన్నంటరానెట్టె బ్రహ్మాండ భాండంబులు రూతలోగ దిగంతంబులట్టిట్టులే మృక్క బ్రహ్మాదులెంతో భయభ్రాంతులై పార నాయజ్ఞశాలాటి వింజొచ్చి పంచాస్యముల్ నా పశు ప్రాతమున్ బట్టి పెల్లార్చుచుంజీల్చి చెండాడి మార్తాండున్ బట్టి పండోడగా కొట్టి భాషాసతీనాసికన్గోసి జంభారి దోస్తంభ శుంభ ప్రతాపంబు జక్కాడి శ్రీ మహావిష్ణు చక్రంబు వక్రంబుగా మింగి అక్షేణ తౌక్షేయ విక్షేపముంజేసి దక్షులన్ దృంచివేయన్ మహాభేద చేతస్కులయ్యప్పుడు రక్షించు మోవేర భద్రుండ మమ్మంచు జేమోడ్చ సేవంచు దీనావళిన్గాంచి సౌహార్దమప్పన్ గటాక్షించి రక్షించి తీవయ్యనిను దీక్షతో గోరి సేవించు భక్త వజ్రాళునన్ దీర్ఘాయురారోగ్య ఆరోగ్య సౌభాగ్య సంపత్ మహాభోగ భాగ్యంబులన్ ప్రసాదించుమో వీరభద్ర మునిస్తోత్ర పాత్ర నమస్తే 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 నమః. శ్రీమన్మహావీరభద్ర సుమౌనీంద్ర భద్రపణ సర్వసిద్ధి ప్రదాభద్రకాళీ మనః పద్మ సంచార భాగ్యోదయ నిత్య సత్య ప్రియా సచ్చిదానంద రూప విరూపాక్ష దక్షధ్వర ధ్వంసకా దేవ నీ దైవ తత్వంబులన్ బొగడ బ్రహ్మాదులే చాలరన్నన్ మనోబుద్ధి చాంచల్యముంజేసి వర్ణింపగాబూని తిన్ రుద్రుడిన్నంద్ర దంష్ట్రోష్ట్రుడై క్రోధ తామ్రాక్షుడై అంగ దుర్దంగ పింగ జటాజోట సందోహమందొక్క దివ్యజటంతీసి శ్యామండిలన్వైవ భూమ్యాంతరిక్షంబులన్ ప్రజ్వల్లతాపాక జ్వాలలన్ జిమ్ము కేసాలితో చండ వేదాండ సుండావ డొర్దండ హేతి ప్రకాండంబుతో విస్ఫలింగద్యుతిన్ వెల్గు నేత్రత్రయీయుక్త నాభిలగ్దంష్ట్రోగ్ర వక్త్రంబుతో వీరభద్రుండవై బుట్టి దక్షద్వర ధ్వంసముంజేయు నీ తండ్రి యాజ్ఞన్ తలందాల్చి భూత ప్రపంచంబు వెన్నంటరానెట్టె బ్రహ్మాండ భాండంబులు రూతలోగ దిగంతంబులట్టిట్టులే మృక్క బ్రహ్మాదులెంతో భయభ్రాంతులై పార నాయజ్ఞశాలాటి వింజొచ్చి పంచాస్యముల్ నా పశు ప్రాతమున్ బట్టి పెల్లార్చుచుంజీల్చి చెండాడి మార్తాండున్ బట్టి పండోడగా కొట్టి భాషాసతీనాసికన్గోసి జంభారి దోస్తంభ శుంభ ప్రతాపంబు జక్కాడి శ్రీ మహావిష్ణు చక్రంబు వక్రంబుగా మింగి అక్షేణ తౌక్షేయ విక్షేపముంజేసి దక్షులన్ దృంచివేయన్ మహాభేత చేతస్కులయ్యప్పుడు రక్షించుమో వీరభద్రుండ మమ్మంచు జేమోడ్చి సేవంచు దీనావళిన్గాంచి సౌహార్దమప్పన్ గటాక్షించి రక్షించి తీవయ్యనిను దీక్షతో గోరి సేవించు భక్త వజ్రాళునన్ దీర్ఘాయురారోగ్య సౌభాగ్య సంపత్ మహాభోగ భాగ్యంబులను ప్రసాదించుమో వీరభద్ర మునిస్తోత్ర పాత్ర నమస్తే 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 నమః. శ్రీమన్మహావీరభద్ర సుమౌనీంద్ర భద్రపణ సర్వసిద్ధి ప్రదాభద్రకాళీ మనః పద్మ సంచార భాగ్యోదయ నిత్య సత్య ప్రియా సచ్చిదానంద రూప విరూపాక్ష దక్షధ్వర ధ్వంసకా దేవ నీ దైవ తత్వంబులన్ బొగడ బ్రహ్మాదులే చాలరన్నన్ మనోబుద్ధి చాంచల్యముంజేసి వర్ణింపగాబూని తిన్ రుద్రుడిన్నంద్ర దంష్ట్రోష్ట్రుడై క్రోధ తామ్రాక్షుడై అంగ దుర్దంగ పింగ జటాజోట సందోహమందొక్క దివ్యజటంతీసి శ్యామండిలన్వైవ భూమ్యాంతరిక్షంబులన్ ప్రజ్వల్లతాపాక జ్వాలలన్ జిమ్ము కేసాలితో చండ వేదాండ సుండావ డొర్దండ హేతి ప్రకాండంబుతో విస్ఫలింగద్యుతిన్ వెల్గు నేత్రత్రయీయుక్త నాభిలగ్దంష్ట్రోగ్ర వక్త్రంబుతో వీరభద్రుండవై బుట్టి దక్షద్వర ధ్వంసముంజేయు నీ తండ్రి యాజ్ఞన్ తలందాల్చి భూత ప్రపంచంబు వెన్నంటరానెట్టె బ్రహ్మాండ భాండంబులు రూతలోగ దిగంతంబులట్టిట్టులే మృక్క బ్రహ్మాదులెంతో భయభ్రాంతులై పార నాయజ్ఞశాలాటి వింజొచ్చి పంచాస్యముల్ నా పశు ప్రాతమున్ బట్టి పెల్లార్చుచుంజీల్చి చెండాడి మార్తాండున్ బట్టి పండ్లోడగా కొట్టి భాషా సతీ నాసికన్ గోసి జంభారి దోస్తంభ శుంభ ప్రతాపంబు జక్కాడి శ్రీ మహావిష్ణు చక్రంబు వక్రంబుగా మింగి అక్షేణ తౌక్షేయ విక్షేపముంజేసి దక్షులన్ దృంచివేయన్ మహాభేద చేతస్కులయ్యప్రు రక్షించుమో వీరభద్రుండ మమ్మంచు జేమోడ్చి సేవంచు దీనావళిన్గాంచి సౌహార్దమప్పన్ గటాక్షించి రక్షించి తీవయ్యనిను దీక్షతో గోరి సేవించు భక్త వజ్రాళునన్ దీర్ఘాయురారోగ్య సౌభాగ్య సంపత్ మహాభోగ భాగ్యంబులన్ ప్రసాదించుమో వీరభద్ర మునిస్తోత్ర పాత్ర నమస్తే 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 నమః. శ్రీమన్మహావీరభద్ర సుమౌనీంద్ర భద్రపణ సర్వసిద్ధి ప్రదాభద్ర కాళీ మనః పద్మ సంచార భాగ్యోదయ నిత్య సత్య ప్రియా సచ్చిదానంద రూప విరూపాక్ష దక్షధ్వర ధ్వంసకా దేవ నీ దైవ తత్వంబులన్ బొగడ బ్రహ్మాదులే చాలరన్నన్ మనోబుద్ధి చాంచల్యముంజేసి వర్ణింపగా బూని తిన్ రుద్రుడిన్నంద్ర దంష్ట్రోష్ట్రుడై క్రోధ తామ్రాక్షుడై అంగ దుర్దంగ పింగ జటాజూట సందోహమందొక్క దివ్యజటంతీసి శ్యామండిలన్వైవ భూమ్యాంతరిక్షంబులన్ ప్రజ్వల్లతాపాక జ్వాలలన్ జిమ్ము కేసాలితో చండ వేదాండ సుండావ డొర్తండ హేతి ప్రకాండంబుతో విస్ఫలింగద్యుతిన్ వెల్గు నేత్రత్రయీయుక్త నాభిలగ్దంష్ట్రోగ్ర వక్త్రంబుతో వీరభద్రుండవై బుట్టి దక్షద్వర ధ్వంసముంజేయు నీ తండ్రి యాజ్ఞన్ తలందాల్చి భూత ప్రపంచంబు వెన్నంటరానెట్టి బ్రహ్మాండ భాండంబులు రూతలోగ దిగంతంబులట్టిట్టులే మృక్క బ్రహ్మాదులెంతో భయభ్రాంతులై పార నాయజ్ఞశాలాటి వింజొచ్చి పంచాస్యముల్ నా పశు ప్రాతమున్ బట్టి పెల్లార్చుచుంజీల్చి చెండాడి మార్తాండున్ బట్టి పండ్లోడగా కొట్టి భాషా సతీనాసికన్ గోసి జంభారి దోస్తంభ శుంభ ప్రతాపంబు జక్కాడి శ్రీ మహావిష్ణు చక్రంబు వక్రంబుగా మింగి అక్షేణ తౌక్షేయ విక్షేపముంజేసి దక్షులన్ దృంచివేయన్ మహాభేద చేతస్కులయ్యప్రు రక్షించుమో వీరభద్రుండ మమ్మంచు జేమోడ్చి సేవంచు దీనావళిన్గాంచి సౌహార్దమప్పన్ గటాక్షించి రక్షించి తీవయ్యనిను దీక్షతో గోరి సేవించు భక్త వజ్రాళునన్ దీర్ఘాయురారోగ్య సౌభాగ్య సంపత్ మహాభోగ భాగ్యంబులన్ ప్రసాదించుమో వీరభద్ర మునిస్తోత్ర పాత్ర నమస్తే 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 నమః.